గత నెల 29న కాకతీయ విద్యా సంస్థల్లో చనిపోయిన 9వ తరగతి విద్యార్థి జశ్వంత్ మృతికి సంబంధించి విద్యార్థి తండ్రి భాస్కర్ రెడ్డి కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. కాకతీయ విద్యా సంస్థ యాజమాన్యం జశ్వంత్ కుటుంబంపై ఒత్తిడికి పాల్పడుతున్నట్లు ఆరోపణలు వచ్చాయి. భాస్కర్ రెడ్డి తన కొడుకు జరిగిన అన్యాయంపై కేసు నమోదు చేయడంతో కాకతీయ విద్యా సంస్థ యాజమాన్యం బాధిత కుటుంబాన్ని బెదిరించడం మొదలుపెట్టిందని బాధిత కుటుంబం పోలీసులకు సమాచారం అందించడంతో వారి భద్రత కోసం పోలీసులు సత్వర చర్యలు తీసుకున్నారు. 100 డయల్కు సమాచారం ఇచ్చిన కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిన 5 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోధన్ పట్టణం ఆచన్పల్లి ప్రాంతంలో నివసిస్తున్న జశ్వంత్ తల్లిదండ్రులను సెటిల్మెంట్ చేయండి అని బెదిరించారని తెలుస్తుంది. ఇక జశ్వంత్ మామ రవిశంకర్ రెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు భాస్కర్ రెడ్డి, మా బాబు పేరు శివజస్విత్ రెడ్డి. ఈరోజు మా బాబు కాకతీయ విద్యా సంస్థల్లో 9వ తరగతి చదువుతున్నాడు. మా బాబు 9వ తరగతి చదువుతున్న బాబుని 29వ తారీఖు రోజు ఉదయం కాకతీయ విద్యా సంస్థల నుంచి 9 గంటలకు మాకు ఫోన్ వచ్చింది. మీ బాబు సిక్కున్నాడు, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి పడుతుంది అని చెప్పేసి ఫోన్ వచ్చింది. అదే క్షణంలో హుటాహుటిన మేము స్కూల్కి చేరుకోవడం జరిగింది. 9:45, 9:50 ప్రాంతంలో మేము స్కూల్కి చేరుకోవడం జరిగింది. స్కూల్కి చేరుకున్న తర్వాత మా బాబుని పిలవమని చెప్పేసి కింద రిసెప్షన్లో అడగటం జరిగింది. అడగంగానే మా బాబుని పిలవటానికి వాళ్ళు ఫోన్ చేశారు. ఇంతలోకే వాళ్ళ మదరు బాబుకు బాగలేదన్నారు కదా, నేను పైనకు పోయి తీసుకొని వస్తానని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా ఆ బాబే వస్తాడు, ఈ యొక్క స్కూల్ యాజమాన్య రూల్స్ ప్రకారము మీరు పైనకు వెళ్ళడానికి లేదు అని చెప్పేసి మమ్మల్ని నిలువరించడం జరిగింది. ఇంతలోకే వాళ్ళు ఒక 5 నిమిషాల తర్వాత కింద తీసుకొస్తున్నట్లుగా ప్రయత్నం చేసి, ఆ ప్రయత్నంలో కింద బాబు కింద పడి ఇమ్మీడియట్గా హుటాహుటిన పడిపోయాడు అని చెప్పేసి గట్టిగా అరవటం జరిగింది. ఇంతలోకే మేము పరిగెత్తుకుంటూ మా బాబు దగ్గరికి చేరుకున్నాం. చేరుకునేలోకే ఆ బాబు అప్పటికే నాకు తెలిసి ప్రాణం కోల్పోయి ఉండి ఉండొచ్చు. మమ్మల్ని ఆ విధంగా క్రియేట్ చేసి హాస్పిటల్కి బాబుని తీసుకెళ్లాలని చెప్పేసి మమ్మల్ని ప్రయత్నపూర్వకంగానే వాళ్ళు ఈ క్రియేట్ చేశారు దాన్ని మొత్తాన్ని. ఇమ్మీడియట్గా మేము ఏం చేశామంటే ఆ బాబుని తీసుకొని స్పృహ కోల్పోయినట్లుగా ఉన్నటువంటి అకస్మారక స్థితిలో ఉన్నటువంటి మా బాబుని తీసుకొని మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. నేను నా భార్య మాత్రమే ఇద్దరము మా చేతులతోటి పట్టుకొని తీసుకొని వెళ్ళాము. అక్కడ నుంచి ఏ విధమైనటువంటి స్కూల్ యాజమాన్యం కానీ స్కూల్కి సంబంధించినటువంటి ఎవరు కానీ మాతోటి హాస్పిటల్కి రాలేదు. అక్కడ నుంచి 2 నిమిషాల దూరంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. చేరుకొని కరెక్ట్గా 10 గంటలకు అక్కడికి చేరుకున్నాము. చేరుకోగానే 2 నిమిషాల్లోనే అక్కడ ఉన్నటువంటి డాక్టర్సు అత్యవసర చికిత్స కోసం అని తీసుకొని వెళ్ళి ఈసీజీని తీయడం జరిగింది. ఈసీజీలో ఎటువంటి చలనము లేకుండా ప్లేన్ రావడం జరిగింది. ప్లేన్ రాగానే అక్కడ డాక్టర్స్ అన్నారు, అయ్యో మీ బాబు ఇక లేరండి, ఆల్రెడీ అర్ధగంట ముప్పావు గంట అయిపోయిందండి చనిపోయి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది మాకు. ఇంతలోకి ఆ మాట వినంగానే వాళ్ళ మదర్ ఇమ్మీడియట్గా కుప్పకూలిపోవడం జరిగింది. మాకు కూడా ఎటువంటి ఆలోచన శక్తి లేకుండా మేము ఏం చేస్తున్నామో మాకు అర్థం కాని స్థితిలోకి మేము వెళ్ళిపోయాము. ఇంతలోకే అక్కడికి ఒక 10 నిమిషాలలో నేను మా బంధుమిత్రులకు ఫోన్ చేసి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి మా బంధుమిత్రులకు బోధన కాల్ చేయడం జరిగింది. కాల్ చేయగానే వాళ్ళు ఒక 40 మినిట్స్ లోపు అక్కడికి చేరుకున్నారు. ఈ చేరుకునే లోపే వితిన్ మా బాబు చనిపోయిన 10-15 నిమిషాల్లో మమ్మల్ని ఒక 20-30 మంది పోలీసులు చుట్టుముట్టడం జరిగింది. అంతేకాకుండా కాలేజీ చుట్టూ కూడా ఒక 50 మంది పోలీసులు బందోబస్తు పెట్టుకోవడం జరిగింది. అక్కడే మాకు మా యొక్క మొదటి అనుమానం అనేది స్టార్ట్ అయింది. ఎందుకోసమంటే ఏదీ లేకపోతే, వాళ్ళు ఎటువంటి మిస్టేక్ జరగకపోతే ఇంతలోకే అక్కడ ఆ విషయాలను తెలుసుకొని ఒక 20 మంది 30 మంది పోలీసుల్ని మా చుట్టుముట్టడము, ఒక సిఐ ర్యాంకు, ఒక ఎస్ఐ ర్యాంకు, తర్వాత కాసేపట్లోనే ఏసీపీ కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. ఇంత పకడ్బందీగా మమ్మల్ని బ్లాక్ చేయాల్సిన అవసరం ఏముంది? అంతేకాకుండా ఎటువంటి మీడియా సంస్థను కూడా అక్కడికి చేరుకోకుండా మమ్మల్ని కట్టుదిట్టం చేసేసి బ్లాక్ చేసేసి శాంతి భద్రత సమస్యలు వస్తాయని చెప్పేసి మమ్మల్ని బాగా ఫోర్సబుల్గా పోస్ట్ మార్టంకి తీసుకొని వెళ్ళి ఆ పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి ఆ బోధనకి మమ్మల్ని తరలించడం జరిగింది. ఇంతలోకే మాకు ఈ తరువాత జరిగినటువంటి పరిణామాల ద్వారా తెలుస్తుంది ఏంటంటే, వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఇదంతా జరిగే విధంగా ప్లాన్ చేసి మమ్మల్ని అక్కడ స్కూల్లోనే శవం ఉంటే వీళ్ళు దింగాన చేసేస్తారని చెప్పేసి అనుకొని మమ్మల్ని మా తల్లిదండ్రులు వాళ్ళకు ఉండేటువంటి భయాన్ని క్యాష్ చేసుకొని ఆ భయంలోనే మమ్మల్ని పిల్లగాడిని తీసుకొని వెళ్ళే విధంగా ప్రయత్నం చేశారు. ఈ విధంగా చేయటమే కాకుండా మరలా మా మీద దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్లుగా ఈ మధ్య తెలుస్తున్నది. ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. అంతేకాకుండా మా బాధలో మేముండి ఇన్ని రోజుల నుంచి ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆ యాజమాన్యం కానీ యాజమాన్యానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా ఈవెన్ మాకు జరిగినటువంటి విషయాన్ని చెప్పడానికి కూడా రాలేదు. రాకపోగా కనీసము మమ్మల్ని సంప్రదించలేదు. సంప్రదించకపోగా కనీసం ఇక్కడికి వచ్చి మమ్మల్ని పరామర్శించడానికి కూడా చేయలేదు. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పు వాళ్ళని తొలుస్తూ ఉంది కాబట్టి వాళ్ళు కావాలని ఈ విధంగానే చేశారు. అంతేకాకుండా ఈరోజు ఉదయం వాళ్ళు ఒక స్కూల్ నుంచి ఎవరో ఒక నలుగురు ఐదుగురు మా ఇంటికి చేరుకోవడం జరిగింది. చేరుకోవడం జరగటమే కాకుండా హుటాహుటిన వాళ్ళు లోపలికి వచ్చేసి మా మిస్సెస్ని నన్ను ఇద్దరిని కూడా బెదిరించడం జరిగింది. మీరు మా పైనటువంటి పెట్టినటువంటి ఏదైతే కేసు ఉన్నదో ఆ కేసుని ఇమ్మీడియట్గా విత్డ్రా చేసుకోకపోయారనుకోండి మిమ్మల్ని చంపేస్తాము, మీ అంతు చూస్తాము అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం జరిగింది. బెదిరించడమే కాకుండా మీ సంగతి చూసుకుంటాము, మా యాజమాన్యానికి సంబంధించినటువంటి డైరెక్టర్ రజనీకాంత్ గారి గురించి మీకు తెలియదు, ఆయన చాలా పవర్ఫుల్ మనిషి, ఆయన అంతేకాకుండా ఆయన మిమ్మల్ని ఏ విధంగా అయినా కూడా బెదిరించగలిగేటువంటి శక్తి ఉన్న మనిషి అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని బెదిరించడం జరిగింది. ఈ విధంగా బెదిరించడమే కాకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బెంబేలు ఎత్తిపోవడం జరిగింది. ఇలా మమ్మల్ని అన్ని విధాలుగా వాళ్ళు మమ్మల్ని దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దయచేసి బోధన పోలీసులు కానీ, అంతేకాకుండా బోధన ప్రజాప్రతినిధులు కానీ మాకు సరైనటువంటి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి దయచేసి కోరుకుంటున్నాను. ఇది ఒక తండ్రి పుత్రుడిని కోల్పోయినటువంటి తండ్రిగా నేను ఇచ్చేటువంటి వాంగ్మూలము. అంతేకాకుండా నేను ప్రతి ఒక్క దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దయచేసి నా యొక్క బాధను అర్థం చేసుకొని మా పుత్రునికి జరిగినటువంటి అన్యాయం ఇంకొకరికి ఎట్టి పరిస్థితుల్లో ఆ విద్యా సంస్థలో కొన్ని వేల మంది చదువుకుంటున్నారు, వాళ్ళెవ్వరికీ కూడా ఇటువంటి అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పేసి దయచేసి కోరుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, ఇది నా ఒక్కడిదే కాదు, ఆ ఫ్యూచర్లో ఎంతోమంది వేల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు. వాళ్ళే తల్లిదండ్రులుగా భావించి మనం అక్కడ మన పిల్లల్ని
ఇలా కాలేజీలో నామ్స్ కూడా లేవు.
పెట్టేసి వస్తున్నాము. అంతేకాకుండా ఆ యొక్క విద్యా సంస్థలో ఏ విధమైనటువంటి డిఈఓ గారు మీరు తక్షణమే స్పందించి ఆ విద్యా సంస్థను తనిఖీ చేయాలా. ఆ విద్యా సంస్థలో ఏ విధమైనటువంటి ఆ విద్యా సంస్థకు సంబంధించినటువంటి norms and rules and regulations కరెక్ట్గా లేవు. ఆ విద్యా సంస్థను ఇమ్మీడియట్గా బ్యాన్ చేసేసేయండి. ఆ విద్యా సంస్థ యొక్క గుర్తింపుని ఇమ్మీడియట్గా రద్దు చేయాలా. ఎందుకోసం అంటే అది ఆ నామ్స్కి విరుద్ధంగా ఉన్నది. ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ సరిగా లేదు, ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ సరిగా లేదు, ఎటువంటి గ్రౌండ్స్ సరిగా లేవు, ఏ విధమైనటువంటి నామ్స్ ప్రకారంగా అది లేదు.
5 అంతస్తులు ఉంది, లిఫ్ట్ లేదు.
ఇమ్మీడియట్గా ఆ నామ్స్ మీద కూడా మీరు చర్య
యాజమాన్యంలో చనిపోయిన శివజస్విత్ రెడ్డి మరణం అందరికీ తెలిసిందే. స్కూల్లోనే చనిపోయాడు మా పిల్లాడు. ఏదైతే ఆ బాధలో ఉండి మేము ఆ రోజు వాళ్ళతో మాట్లాడకుండా మా పిల్లాన్ని చట్టపరంగా కంప్లైంట్ పెట్టి పోస్ట్ మార్టం చేయించుకొని మేము బోధన వచ్చేసాము ఆ రోజు. దాని తర్వాత పోలీస్ వ్యవస్థ చట్టం తన పని తాను చేసుకొని పోతుందని చెప్పేసి మేము చూసాము. 3 రోజులైనా మాకు ఎటువంటి సమాచారం రాలేదు. ఎఫ్ఐఆర్ అయిందని, లేకుంటే ఇట్లా పోస్ట్ మార్టం జరిగింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇట్లా ఉందని మాకు ఏం సమాచారం రాలేదు. మేము నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు కలిసి మా బాధను వ్యక్తం చేశాము. సార్ మాతో వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈరోజు ఉదయం మేము కలెక్టర్ దగ్గరికి వెళ్దాము, మన పిల్లాడికి జరిగిన అన్యాయం ఇంకో పిల్లాడికి జరగొద్దని మేము ఈరోజు కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. కలెక్టర్ దగ్గరికి వెళ్ళే టైంలో మాకంటే ముందే మా బావగారి ఇంటికి వెళ్ళి ఎవరైతే పిల్లగాడి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరు యాజమాన్యం నుంచి ముగ్గురు, బయట నుంచి ఒక ఇద్దరు సెటిల్మెంట్ చేసే ఇద్దరు సెటిలర్స్ వచ్చి వాళ్ళని బెదిరించడం జరిగింది. ఎన్నో కాలేజీలో ఎంతోమంది కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల చనిపోయాం, కాలేజీ టార్చర్ వల్ల చనిపోతున్నారు. వాళ్ళ కాలేజీ ఏమైనా బంద్ చేశారా? బంద్ కాలేదు కదా. వాళ్ళ గుర్తింపు రద్దు చేశారా? రద్దు కాలేదు కదా. మాకు ఈ కేసులో ఏమైతే ఇప్పటిదాకా ఎంతో ఖర్చు పెట్టాము, 25-30 లక్షలు ఖర్చు పెట్టాము. మీకేమైనా కావాలంటే చెప్పండి, అంతేగాని పెద్దగా పోతే ఇంకా పెద్దవాళ్ళు దిగుతారు, మీకు జాగ్రత్త అని మా బావాలను బెదిరించడం.
అయితే మాకు చేయంగానే మేము 100 ఫోన్ చేసి కంప్లైంట్ చేసి లోకల్ ఎస్ఐ గారికి ఫోన్ చేసి సిఐ గారికి ఫోన్ చేసి వాళ్ళు రావడం, వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టడం జరిగింది. మేము రజనీకాంత్ గారు పిల్లాడు చనిపోయి ఇన్ని రోజులు అయింది, మీరు వచ్చి పరామర్శించలేదు. మీ పరామర్శ కోసం ఎంతో వెయిట్ చేసాం మేము, ఇంతవరకు రాలేదు. మీరు ప్రెస్ స్టేట్మెంట్ పెట్టి మీ పిల్లాడు యాక్టివ్గా ఉన్న ఆడుకున్నారు అన్నీ చూపిస్తున్నారు, ఫోటో చూపిస్తున్నారు. అదే ఆ రోజు ఉదయం ముందు రోజు నైట్ మా పిల్లలు లేవలేని పరిస్థితిలో మీ ఇద్దరు పిల్లల్ని ఇచ్చే రూమ్లో పండుకోబెట్టారు. అప్పుడు మీరు హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోలేదు? నైట్ బ్లడ్ వామిటింగ్ అయింది, అప్పుడు ఎందుకు హాస్పిటల్ తీసుకుపోలేదు? ఉదయాన్నే లేవలేని పరిస్థితిలో అప్పుడు ఎందుకు హాస్పిటల్ తీసుకుపోలేదు? 9 గంటలకి ముక్కులోంచి రక్తం కారుతుంటే తల్లిదండ్రులు ఫోన్ చేశారు. మీరు ఫోన్ చేసి మీ పిల్లాడికి ఎమర్జెన్సీ ఉంది హాస్పిటల్ తీసుకోవాలని. మరి ఎమర్జెన్సీ ఉందన్నప్పుడు మీరు హాస్పిటల్ తీసుకోకుండా పిల్లలు వచ్చి పిల్లదండ్రులు వచ్చేదాకా ఎందుకు ఆగారు? మా బావ చెల్లెలు ఎప్పుడైతే స్కూల్లోకి వెళ్ళి పైకి రూమ్లోకి వెళ్దామంటే పోనీలేదు మీరు. పిల్లాడి కిందకు వస్తా అన్నారు. కిందకు వచ్చి వెళ్ళమని మెట్ల మీద పడిపోయి స్పృహ అయిపోయాడు అన్నారు. కానీ మా బావ చెల్లెలు డెడ్ బాడీని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళేకి డాక్టర్ అప్పటికే నో మోర్ అని చెప్పేశాడు. ఆల్రెడీ చనిపోయి గంట అవుతుందని డాక్టర్ చెప్పాడు, ఆల్రెడీ రిపోర్ట్లో ఉంది. మరి మీరు ఇంత నిర్లక్ష్యంగా ఒక పిల్లాడికి బాగాలేకపోతే హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోలేదు? 1.5 లక్ష ఫీజు కట్టాం మీకు, మీరు ఎందుకు హాస్పిటల్ తీసుకుపోలేదు? మీరే అంటున్నారు మీ పిల్లాడికి బయట ఫుడ్ తెచ్చిపెట్టాం. 1000 మందికి ఉండే మీ హాస్టల్లో బయట ఫుడ్ ఎట్లా తెచ్చిపెట్టారండి? మీరు కూడా రోజు బయట తింటారా? మీ పిల్లాడికి బాగాలేకపోతే బయట ఫుడ్ తెచ్చిపెడతారా? ఒక్క ట్యాబ్లెట్ ఎందుకు వేయలేకపోయారు? మరి మీరు అంటున్నారు వామిటింగ్ అవుతుంటే వామిటింగ్ కాకుండా ట్యాబ్లెట్ వేసారు. లేవలేని పరిస్థితి ఉన్నోడికి వామిటింగ్ కాకుండా ఎట్లా ట్యాబ్లెట్ వేస్తారు? పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారా? మీరు సొంత వైద్యం ఎట్లా చేస్తారు? మాకు యాజమాన్యం మీద పూర్తిగా డౌట్ ఉంది. వీళ్ళు నిర్లక్ష్యంగా మా పిల్లాన్ని చంపాడు. మా పిల్లాడు చనిపోయినట్టు మా పిల్లాడి జరిగిన అన్యాయం, మా కుటుంబానికి జరిగిన అన్యాయం ఇంకో కుటుంబానికి జరగద్దు, ఇంకో పిల్లాడి జరగద్దు. వీళ్ళ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు, విద్యాసంస్థ అధికారులు వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా, వీళ్ళ గుర్తింపు రద్దు చేయాలి. అయితేనే ఇంకొకసారి ఇంకొక పిల్లాడికి ఇలా ఈ విధంగా జరగకుండా ఉంటుంది. మేము అనేది ఏంది ఒకటి, మా బాధలో ఉండి మా బాధ వ్యక్తం చేసి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంటే వీళ్ళు పొద్దున్నే వచ్చి మమ్మల్ని బెదిరించడం ఎందుకు? బెదిరించి చంపేస్తామనడం ఎందుకు వీళ్ళని? మీకు అంత డబ్బు ఉంది, మీకు పలుకుబడి ఉంది, ఉండనండి. మాకు సామాన్యులు, మాకు గవర్నమెంట్ అంటుంది, మాకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. కాబట్టి మేము అనేది ఒకటి, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, వీళ్ళకు స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి, పిల్లగాళ్ళ తల్లిదండ్రులకి న్యాయం జరగాలి, పిల్లల ఆత్మకి శాంతి జరగాలి.
పడ్డ వ్యక్తులు ఎవరైనా పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారా?
అరెస్ట్ చేశారండి, లోపల ఉన్నారు వాళ్ళు, లోపల కూర్చోబెట్టాం.
లోపల ఉన్నారా వాళ్ళు? వాళ్ళ
వాళ్ళు మా బెదిరించి మేమందరం వస్తున్నా పారిపోతుంటే మా కాలనీ వాసులు పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేశారా వాళ్ళపైన?
చేస్తామన్నారండి చెప్పారు.
ఈరోజు మార్నింగ్ ఉదయం 9 గంటల సమయంలో మాకు ఒక డయల్ 100 కంప్లైంట్ రావడం జరిగింది. ఇక్కడ ఆచనపల్లిలోని దీపక్ స్వీట్ హౌస్ ఎదురుగా గల్లీలో ఒక 5 వ్యక్తులు వచ్చి వాళ్ళని థ్రెటనింగ్ చేస్తున్నారని చెప్పేసి ఒక కంప్లైంట్ రావడం జరిగింది మాకు. మేము ఏమంటే నేను నా సిబ్బందితో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ Bhaskar Reddy గారు అని చెప్పేసి ఉన్నారు. అక్కడ జశ్వంత్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళ నైన్త్ క్లాస్ చదువుతున్న బాబు కాకతీయ కాలేజ్ స్కూల్లో పోయిన నెల 29th నాడు చనిపోవడం జరిగింది. దాని మీద 4th town police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నది. దాని సీక్వెన్స్లో భాగంగానే ఇవాళ కాకతీయ యాజమాన్యానికి సంబంధించినటువంటి ఒక ఐదుగురు వ్యక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇస్తే మేము ఇమీడియట్ రష్ అయ్యి వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ తీసుకొని దాని ద్వారా విచారించి బాధ్యత ఏదైనా దాంట్లో వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.